పదా పోతా బండి ఆపేసి ఏమి ఇక్కడ ఉండాలి మీరు అంటే కనీసం ఇప్పుడు వెయ్యి సార్లు అన్న చెప్తాడు మంచి వ్యక్తి వాళ్ళు నాయనని ఈ మాది సార్ చెప్పి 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 మా మనసులో అంతా మీ మీద కానీ మీ తండ్రి మీద కానీ చాలా అభిమానం ఉండేస్తారు ఎప్పుడే అవకాశం వచ్చినా కూడా తప్పకుండా నేను 네 맨네 딸이 음 라이트 할로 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 오케이 궁금을 하나 봐요. 제가 뭐 서비스는 뭐죠? 바로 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 இப்போ <laughs> <laughs> నేను ఆ నిర్ణయం ఏంటంటే ముగ్గురు నేను రాజ నా రాజకీయం కోసము నేను ఇంకొక రకంగా నేను చేసే అలవాటు నాకు లేదు మా ఇంట్లో మా నాయకు నాకు లేదు కులానికి సంబంధించింది కాబట్టి నాకు వ్యతిరేకం చేసిన నాకు అన్యాయం జరిగిన నేను వాళ్లకు చేయాల్సి వచ్చినప్పుడు సందర్భం వచ్చినప్పుడు నేను చేయాల్సి వచ్చింది కాబట్టి చేసాను అని చెప్పి అని నేను క్లియర్ పెట్టే వాళ్ళకి మంచి నాకేం రాజకీయంగా నాకు ఒక ఐదేళ్ళకి ఒకసారి నేను మీ మీద డిపెండ్ అవుతాను మీరు మీరు అసెస్ట్ చేసుకోవాలి ఎవడైతే మనకు మనకు ఫ్యూచర్లో మన కమ్యూనిటీ కానీ మన నష్టం లేదా మనకేదైనా అవసరం వచ్చినా కూడా అందుబాటులో సహాయం చేస్తున్నప్పుడు మీరు నిర్ణయం తీసుకోవాలి నేను తీసుకోవచ్చు కొన్ని రాజకీయ కోణంతో తీసుకునే నిర్ణయాలు కొన్ని ఉంటాయి స్థానికంగా తీసుకునే నిర్ణయాలు కొన్ని ఉంటాయి స్థానికంగా ఒక కొత్త వ్యక్తిని చూసుకోవాలి ఇంకొక కొత్త పార్టీలు కూడా చూసుకోవాలి రెండు చూసుకోవాలి మీరు అవి రెండు బ్యాలెన్స్ చేస్తారనేది నాకు సంబంధించిన విషయం కాదు కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని నిర్ణయాలు మీరు తీసుకోవాలి आज अमरान्ला के पास मिले शुक्रिया अदा करने के लिए हमारे शहर के लिए और पूरे मंडलम के लिए मुफ्ती साहब को काजी अब्दुल्ला साहब को उनको काजी के पोस्ट पर जो है दोबारा बहाल किया गया है तो इसमें जो है अमरान्ला की बड़ी मेहनत रही है और बार बार जो है अल्लाह बोले के ज़ुबर का मैं बहुत लिहाज करता हूँ हजरत जो बोलते हैं उसे मैं करने के लिए हमेशा तैयार हूँ इसलिए कि पूरे बस्ती के अंदर मुसलमान ने मुझे बहुत चाहते हैं और ख़ास कर जुबे हजरत जो है मुझे है और मेरे बाप को बहुत इज्जत देते हैं आज भी देते हैं इसलिए आप जो लोग आप जो कहेंगे वो मानने के लिए मैं तैयार हूँ बड़ी इज्जत की अन्ना हमारी बड़ा एहतराम की और इज्जत के साथ हम लोग मुफ्ती साहब का काज़ी पोस्ट ले करके बाहर बाहर आ रहे हैं अन्ना का हम दिल से शुक्रिया अदा करते हैं ముఫ్తీ అబ్దుల్లా గారిని మళ్ళీ పొలం మున్సిపాలిటీకి పొలం టౌన్కి మండల్కి ఖాజీగా కంటిన్యూ చేశారు యాక్చువల్గా ఈ పోస్టు ఖాజీ పోస్టుకి అన్న అన్నగారే అమరాన్నగారే తీసిచ్చారు అప్పుడు సెక్రటరీకి వెళ్ళి వన్ అవర్ కూర్చొని సెక్రటరేట్లో మాట్లాడి లేదు ఈయన చేయాలి ఈయనైతే బాగా మతం పరంగా బాగా చేస్తాడు అందరినీ కలుపుకుంటాడు అని ఇప్పుడు ఎన్ని ఒత్తులు ఉన్నా కూడా ఈయన్నే కంటిన్యూ చేయాలని చెప్పి గవర్నమెంట్ హాజీగా లెటర్ కొరిచ్చారన్న పలమేర్ మున్సిపాలిటీ పలమనేర్ టౌన్ అండ్ మండల్కి అన్నకు అమరణకు మరియు టీడీపీ వాళ్ళకి అందరికీ చాలా ధన్యవాదాలు అన్నకు మినిస్టర్ పదవి రావాలని మా తరపు నుంచి అందరినీ దేవుని అల్లాదిగా ప్రార్థిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ बसमिल एम एल ए साहब का बहुत शुक्रिया अदा करते हैं इसलिए कि हालात बहुत बिगड़ने के, के बावजूद भी बहुत सारी खदमत करते थे हर कौम को एक साथ जमा कर चलते हैं मुसलमान गैर किसी को एक अलग नहीं करना इस तरह से मुसलमानों के अंदर भी और गैरों के अंदर भी सब के अंदर एक मोहब्बत भी है सबके साथ अच्छा देख कर भी चलते हैं बस्ती के अंदर हालात खाजी के लिहाज से कुछ ऊपर नीचे हुए तो फौरी तौर पर उसे बात करें और उसे हल भी अच्छी तरीके से करें उनका हमें तहदिल से शुक्रिया अदा करते हैं उनको अल्लाह उम्र भी दराज करे और अल्लाह उनको मिनिस्टर के उदे पर भी लेकर आए ये हमारी एक तमन्ना है और उनको साथ देने की मुकम्मल तौर पर हमें कोशिश करते हैं इन शहरे रहेंगे